తన అభ్యర్థుల వరకు ఫుల్ ప్రిపేర్డ్‌గా ఉందనా అర్థం? ఆ ప్రిప ప్రిపరేషన్ అనేది ఉంటే గనక మొత్తం ప్రకటించుకోవచ్చు కదా! ఎందుకు చేయలేదు?
పక్కాగానే ఉంది దాని ప్రిపరేషన్, అది ఉంది, మొత్తానికి ఉంది దాని దగ్గర.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే దశల వారీగా పెడితే మొత్తం ఒకేసారి కవరేజ్ రాదు కదా, దశల వారీగా పెట్టుకెళ్ళాలన్నట్టు చూస్తున్నారు.
అదే. హ్మ్.
ఇప్పుడు దీంట్లో ఏంటంటే రేపొద్దున మీడియా కవరేజ్ అయితే వాళ్ళకి అనుకూలంగానే ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఏంటి, పద్దెనిమిది మంది ఇద్దరు కలిపి కమ్మ సామాజిక వర్గానికి ఇచ్చారు సీట్లు, పద్దెనిమిది సీట్లు.
హ్మ్. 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 హ్మ్.
అట్లాంటి లెక్కలన్నీ రేపు వస్తాయి కదా.
అవును.
ఇందులో యూత్ ఎంతమందికి ఇచ్చారంటే ఇరవై రెండు మందికి ఇచ్చారు.
హ్మ్.
దాదాపు నలభైలు అరవైలో ఉన్నటువంటి వాళ్ళకి దాదాపు ముప్పై ఐదు మందికి అట్లా ఇచ్చారు.
అవునవును.
ఈ లెక్కలన్నీ రేపు పొద్దున్న చూస్తారు.
హ్మ్.
ఇది అయిపోయాక నెక్స్ట్ దశల వారీగా పెట్టడమే బెస్ట్.
ఎస్సీ‌లకి కూడా పద్దెనిమిది ఇచ్చినట్టున్నారు. ఎస్టీలకి మూడు.
అదే వాళ్ళ సీట్లే కదా.
హ్మ్. వాళ్ళ సీట్లు అయ్యే.
ఓసీ సీట్లలో బీసీకో ఎస్సీకో ఎస్టీకో ఇచ్చినట్టు ఏం కనిపించలే.
అంటే ఈ లిస్ట్‌లో. కనిపించలేదు.
అది ఉంటే చెప్పుండేవాళ్ళు.
అలాగని ఈయన పాటించిన సామాజిక న్యాయం ఎంతవరకు ఈ లిస్ట్‌లో కనిపించింది?
ఇక్కడ సామాజిక న్యాయం అంటే ఇప్పుడు కమ్మ సామాజిక వర్గానికి పద్దెనిమిది ఇచ్చాక ఇంకా సామాజిక న్యాయం ఎట్లా అవుతుంది? ఇప్పుడు అదే ఉంటే ఆయనే చెప్పేవాడు కదా బీసీలకు మేము ఇన్ని ఇచ్చాము.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఇచ్చినటువంటి బీసీలు క్లియర్గా చెప్తున్నారు ఇన్నిట్లో ఇంతమంది ఇచ్చామన్నటువంటిది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళ దగ్గర ఆ ముక్క చెప్పలేకపోతున్నారు. ఓసీ సీట్లలో బీసీలకు ఇచ్చారు వీళ్ళు.
హ్మ్. అవును.
అట్లా వీళ్ళు ఓసీ సీట్లో బీసీలకి ఏమి ఇచ్చారు అది చెప్పాలి ఇప్పుడు.
అవును. హ్మ్. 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 జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడానికి ఈ లిస్టు ఈ ఇవన్నీ చూస్తా ఉంటే బాబు గారి ఆహ్